మనస్సులో ద్వేషం పెంచుకుంటే ఆ ద్వేషం ఒక హత్యగా మారొచ్చు. మనస్సులో మోహం పెంచుకుంటే అది ఒక వ్యభిచార సంబంధముగా మారొచ్చు. మనస్సును అప్పగించేసావనుకో, దేనికి పడితే దానికి పాడు తలంపులకు అప్పగించావనుకో, నీకన్నా తెలివి తక్కువ దద్దమ్మ ఇంకొకడు లేడు, ఇంకొకరితి ఉండదు. మనసు అప్పగించేసినాక నీకు శరీరం ఎక్కడ మాట వింటుంది? బుద్ధిహీనుడా నువ్వు అనుకుంటున్నావు, మనస్సు మాత్రం అప్పగించానుగా, శరీరం అప్పగించలేదుగా అనుకుంటావు. అతి తెలివి నీది, బుద్ధిహీనత. మనస్సు చాలా జాగ్రత్త ప్రభునందు ప్రియులారా. అందుకే మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందమన్నాడు. మనస్సు ఎక్కడ అప్పగిస్తున్నాము, మనస్సు ఏ విషయాల మీద పెడుతున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. మనస్సు ఇంత ప్రధానము గనుకనే దుష్టుడు మనస్సు మీద కొడతాడు. నీ మీద మంత్రాలు ప్రయోగించాలన్నా కూడా వాడు ముందు నీ మనస్సు మీదనే కొడతాడు.